Welcome to J P News.
Tirupati జిల్లా చిల్లకూరు మండలం తమ్మినపట్నంలో జిందాల్ పవర్ ప్లాంట్ ఎదుట ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ నిరసన వ్యక్తం చేశారు. స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని యువతతో కలిసి పవర్ ప్లాంట్ గేట్ ఎదుట బైఠాయించారు. ఎమ్మెల్యే పవర్ ప్లాంట్ ఎదుట బయట బైఠాయించడంతో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కంపెనీ ప్రతినిధులను కోరారు. సిఎస్ఆర్ ఫండ్స్ స్థానికులకు ఉపయోగపడేలా ఖర్చు చేయాలని డిమాండ్ చేశారు. పరిశ్రమలకు తాము వ్యతిరేకం కాదని అన్నారు. స్థానికుల భూములను తీసుకుని ఫ్యాక్టరీ నిర్మించి స్థానికులకు అవకాశాలు ఇవ్వరా అని ప్రశ్నించారు.
పత్రికా మిత్రులు అది ఆలోచించాలని చెప్పి అందరు రిక్వెస్ట్ చేస్తున్నా. అర్థమైందా ప్రశ్నలకి?
కాదు కాదు, తోసుకోబాకండి మన చేత. పేపర్ నా పేపర్ వాళ్ళు అందరూ పట్టుకోండి.
పైకి లేపండి, పైకి లేపండి, పైకి లేపండి. అందరూ పైకి లేపండి. ఈ పక్క లేవే, ఈ పక్క ఇలా.
బాబు, మనం వెనక్కి వెళ్తే జనాభా వస్తారు. ఆయన ఎమ్మెల్యే గారు నాకేం చెప్పాడు?
రవణ, రవణ, పేపర్ లేదా?
ఇక్కడ ఈ నాలుగు ఐదు పంచాయతీల్లో ఉన్నటువంటి మత్స్యకారులు, ఎస్సీ ఎస్టీ బీసీలు వీళ్ళందరూ కూడా ఇక్కడ మధుకాన్లో, గతంలో మధుకాను, ఇప్పుడు జిందాల్ జిందాల్ ఫ్యాక్టరీలో మాకంతా కూడా ఉద్యోగాలు ఇవ్వట్లేదు. మేము చదువుకుని అంతా ఎం ఎంటెక్లు చేస్తున్నాం, ఎంబీఏలు చేస్తున్నాం, బీటెక్లు చేస్తున్నాం, అలాగే పాలిటెక్నిక్ చేస్తున్నాం. మాకు ఇవ్వకుండా మేము వెళ్తే మాకు లేబర్ వర్క్ ఇస్తున్నారు. అదే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకందరూ కూడా మంచి జీతాలతో మంచి వర్క్ ఇస్తున్నారని చెప్పి అందరూ కూడా చాలా సంవత్సరాలు ఆవేదన చెందారు. నేను ఎమ్మెల్యేగా ప్రచారంలో నేను ఇవన్నీ ఊళ్ళోకి వచ్చినప్పుడు కూడా మా నాయకుడు కూడా చెప్పా, ఖచ్చితంగా ఈసారి ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడి స్థానికంగా ఉన్నటువంటి ఉద్యోగాలు స్థానికులు ఇవ్వమని చెప్పి కూడా మేము తెలియజేస్తామని చెప్పి ఆ రోజు చెప్పా. కానీ సంవత్సరం అయింది, ఇప్పుడు దాకా కూడా ఆ ప్రయత్నంలో ఒక్కడు కూడా ముందు అడుగు వేయలేని పరిస్థితి. మేము రెజ్యూమ్లు పంపిస్తున్నాం తప్ప వీళ్ళు ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. అయినప్పటికీ నాకు ఈ జిందాల్ ఫ్యాక్టరీ ఒక వరం. ఎందువల్లంటే ఈరోజు ఫ్యాక్టరీని మా నాయకుడు స్వాగతిస్తున్నారు, మేము కూడా ఫ్యాక్టరీని స్వాగతిస్తున్నాం. అయితే నేను చెప్పేది ఒకటే, స్థానికులకి ఉద్యోగాలు కల్పించండి, స్థానికుల్ని బానిసలుగా చూడొద్దు. వాళ్ళు కూడా మీ సొంత వాళ్ళే, వాళ్ళందరూ కూడా మీకు ల్యాండ్ ఇచ్చారు కాబట్టి ఈరోజు మీ ఫ్యాక్టరీలు ఈ విధంగా ఉన్నాయి. ఒక జిందాల్కే కాదు, నా కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి